అనలిస్ట్ విశ్వ గారి కథనం ఇది. మొత్తం వీడియో చూశాక ఒక ఒపీనియన్కి వచ్చి కామెంట్స్ చేయండి. 1971లో పాకిస్తాన్ జనాభా 6 కోట్లు, బంగ్లాదేశ్ జనాభా 7 కోట్లు. అంటే ఇది పాకిస్తాన్ కంటే దాదాపుగా 17% ఎక్కువ. 2021 నాటికి పాకిస్తాన్ జనాభా 23 కోట్లకు చేరుకుంది. ఇదే నిష్పత్తి కొనసాగితే బంగ్లాదేశ్ జనాభా దాదాపు 27 కోట్లు, అంటే పాకిస్తాన్ కంటే 17% ఎక్కువ కాబట్టి దాదాపుగా 27 కోట్లు ఉండేది. కానీ బంగ్లాదేశ్లో ఒక అద్భుతం జరిగింది. 2021లో బంగ్లాదేశ్ జనాభా కేవలం 17 కోట్లు, పాకిస్తాన్ కంటే కూడా తక్కువ. ఇక్కడ ట్విస్ట్ ఉంది. బంగ్లాదేశ్ జనాభా 10 కోట్లు తగ్గింది. ఎలా? దీనికి రెండు వివరణలు ఉన్నాయి. ప్రభావవంతమైన జనాభా నియంత్రణ, బంగ్లాదేశ్ అసాధారణ కుటుంబ నియంత్రణ చర్యలను అమలు చేసింది. అలా అయితే ఇది ఒక అద్భుతం. మరి మొత్తం ప్రపంచం బంగ్లాదేశ్ నుంచి నేర్చుకోవాలి. ఇక రెండవది సామూహిక వలసలు. వాస్తవ జనాభా ఇప్పటికీ 27 కోట్లు ఉండొచ్చు, కానీ 10 కోట్ల మంది బంగ్లాదేశీయులు వలస వెళ్ళి నివసిస్తూ ఉన్నారు. వీళ్ళు ఏ దేశంలో నివసిస్తూ ఉన్నారు? 1000 రూపాయలకి ఆధారు, ఓటరు, రేషన్ కార్డుల రూపంలో దేశాన్ని అమ్మేసుకునే విధవలున్న దేశంలోనే అది సాధ్యము. అంటే 5 నుంచి 10 కోట్ల మంది బంగ్లాదేశ్ అక్రమ వలసదారులు భారతదేశంలో ఉన్నారని అర్థం. ఇప్పుడు లచిత్ సేన గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. లచిత్ సేన అనేది అస్సాంలో ఇటీవల ఉద్భవించిన ఒక జాతీయవాద సంస్థ. ఈ సంస్థ అస్సాంలో అక్రమంగా నివసిస్తున్న బంగ్లాదేశీ వలసదారులను, ముఖ్యంగా బంగ్లాదేశీ ముస్లింలు, రోహింగ్యాలను ఇది వ్యతిరేకిస్తుంది. అస్సామీ స్థానిక గుర్తింపు, సంస్కృతి, భూమిని రక్షించటం వీరి ప్రధాన లక్ష్యం. ఈ సంస్థ అస్సాం చారిత్రక నాయకుడు, మొఘలులకు వ్యతిరేకంగా పోరాడినటువంటి వీరుడు లచిత్ బోర్ఫుకన్ పేరు మీద ఏర్పడింది. వీరు అస్సాంలో అక్రమ వలసదారులను గుర్తించి వారిని తమ సొంత దేశాలకు పంపించి వేయడానికి ప్రత్యక్ష చర్యలు చేపడుతున్నట్లు ప్రచారంలో ఉంది. వీరి పద్ధతులు వివాదాస్పదంగా ఉన్నప్పటికీ అస్సాంలో అక్రమ వలసదారుల సమస్యకు వ్యతిరేకంగా కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకునే ప్రజల నుండి వీరికి మద్దతు లభిస్తున్నట్లు తెలుస్తోంది. వీళ్ళు ఇటీవల ఏం చేశారో తెలుసా? అరగంట కాదు, 5 నిమిషాల్లో మా అస్సాంను ఖాళీ చేయండి, అస్సాంకు చెందినటువంటి వీర్ లచిత్ సేన అని అనౌన్స్ చేశారు. అస్సాంకు చెందినటువంటి ధైర్యవంతులైన లచిత్ సేన అస్సాంలోని నివసిస్తున్న బంగ్లాదేశీయులను తరిమి కొట్టడం ప్రారంభించింది. గోలాఘాట్ జిల్లాలోని ఉరిమ్ఘాట్లోని ఇంటింటికి తిరుగుతూ బంగ్లాదేశీయులను గుర్తించి వెళ్లిపోవాలని అడుగుతున్నారు. ఈ సైనిక సిబ్బంది ప్రభుత్వంలాగా 7 రోజుల సమయం ఇవ్వడం లేదు. వారు వెళ్ళిపోవడానికి 5 నిమిషాలు మాత్రమే ఇస్తున్నారు. ఇది సంగతి. మీరేమనుకుంటున్నారు? చాలామంది ఇలా అనుకుంటున్నారు, ఇది సరైన మార్గం, భారతదేశంలో నివసిస్తున్న విదేశీయులను గుర్తించి ఈ విధంగానే బహిష్కరించాలి అని. 77 సంవత్సరాలుగా భారతదేశంలో నివసించింది చాలు, ఇప్పుడు మీ ఇస్లామిక్ దేశమైన పాకిస్తాన్కో లేదు బంగ్లాదేశ్కో వెళ్ళిపోండి అని చెప్తూ ఉన్నారు.